హాయ్ అండి, అందరికీ నమస్కారం. మామిడి తోటలోకి వెళ్తున్నాము. మాతో పాటు మీరు మా తోట చూదురు కానీ రండి. వర్షాలు పడుతున్నాయి కదండి, తోట ఎలాగుంది, ఏమన్నా పని చేయించాలేమో చూద్దాం, రైతుకు చెప్దామని వెళ్తున్నాము. తోట దగ్గరికి వచ్చేసామండి. మా తోటలోకి ఎంట్రన్స్ దగ్గరికి రాగానే ఎంట్రన్స్లోనే వాక్కాయ చెట్టు ఉంటుందండి. బాగా రంగు వచ్చాయి. ఇవి పిందెలు ఉన్నప్పుడు వచ్చామండి తోటలోకి. 15 రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి, తోటలోకి రాలేదు. చాలా బాగా కాసింది. బాగా ఎర్రగా గుత్తులు గుత్తులు కాసింది.
ఏసీ కట్టించితే కూరగాయ మొక్కలు ఏమైనా వేసుకుందాం, వర్షాకాలం అంతా పోతుంది కదా. ఇవి చూడండి ఎంత ఎర్రగా పండాయో.
చెట్టు నిండా కాసిందండి ఈ సంవత్సరం. ఇదే ఫస్ట్ టైం కాయడం. ఇంతకు ముందు కాసింది కానీ 1-2 కాయలు కాసాయి.
లోపలికే తవ్వాలి.
తిరిగేసి మొత్తం
తవ్వి తిరిగేసి మళ్ళీ వచ్చేస్తాయి బుజ్జి.
నేను మంచి
మరి ఎలా
తవ్వి
చామంతి మొక్కలు
తీస్తాం?
తీసి
వేసానండి. అవి ఎవరో పీక్కెళ్ళిపోయి మరి
మరి ఇప్పుడు పారుతుంది బురద కదా, రాదేమో.
తవ్వేసి అక్కడ వేసి
మా రైతు వాళ్ళ ఆవిడ గడ్డి చామంతి అని ఎవరో మంచి మొక్కలని ఇచ్చారంట,
తీసేయాలి మొత్తం.
తవ్వేసి అక్కడ వేసేస్తే సరే.
తీసుకొచ్చేస్తే అవి మొత్తం గడ్డి చామంతి అయిపోయి.
ఇవి పిచ్చి చామంతి ఎక్కడ తెచ్చారో మరి?
ప్రతి సంవత్సరం తీస్తూనే ఉన్నామా, ఇవి వస్తూనే ఉన్నాయి.
మంచి చామంతి మొక్కలు వేసుకుందాం ఇక్కడ
ఈ సంవత్సరం పూర్తిగా
కొంచెం లోతుగా
తీసేస్తే.
తీయించేస్తాను.
అదే మొక్క మంచిది.
మంచి చామంతి మొక్కలు అవి వేసుకోవాలి.
మందార మొక్కలు మొక్క ఏరున్నా మళ్ళీ వచ్చేస్తున్నాయి అవి.
అలా తెచ్చినా ఇంక ఎండిపోతాయి.
పనిచేస్తున్నారండి తోటలో రైతు. మేము వెళ్ళేసరికి పని వాళ్ళని పెట్టాడు. కరివేపాకు చెట్టు అండి. వర్షం పడింది కదా, బాగా వచ్చింది చిగురు. వేసవికాలం కొమ్మలన్నీ ఇరిపేసాము. ఇప్పుడు చక్కగా చిగురు వచ్చింది. మంచి వాసన వస్తుంది కోస్తుంటే, చాలా బాగా వచ్చింది.
కరివేపాకు పట్టుకెళ్ళి కరివేపాకు కారం కూడా.
కరివేపాకు కోసుకొచ్చి కారం చేసుకున్నామండి. కరివేపాకు చెట్టు పక్కనే గులాబ్ జామ్ అంటారు కదండి, అది కూడా ఉంది. చాలా పెద్ద చెట్టు అయింది, బాగా కాస్తుంది. ఇప్పుడు సీజన్ కాదు కదా, కాయలేదు.
నువ్వు కనబడకుండా తీస్తాను.
ఉండు, మంచి జాంకాయ
జామ చెట్టు అండి.
జాంకాయ కాసింది జామ చెట్టుకి.
ఎప్పుడు కాయలు పిందులు ఉంటాయండి, కానీ మాకు మాత్రం దొరకవు. ఉడతలు తినేస్తాయి వాటిని. ఎప్పుడు తోటలో కదా, ఉడతలు తినేస్తాయి. మారేడు చెట్టు అండి. వర్షాలు పడ్డాయి కదా, బాగా వచ్చి ఫస్ట్ టైం అండి కాయలు కాసింది, మారేడు కాయలు.
కార్తీక మాసంలో చాలామంది అడుగుతారండి మారేడుకాయల కోసమని మమ్మల్ని. మా చెట్టు ఈ సంవత్సరం కాసింది కాబట్టి ఎవరికైనా ఇవ్వడానికి ఉపయోగపడతాయి. చాలా పెద్ద కాయలు కాసింది.
మారేడు దళాలు కోస్తారా?
ఇది మా మామిడి తోట అండి. మామిడి తోటలోనే వేసాము అన్ని జామ మొక్కలు, ఉసిరి మొక్క, నేరేడు మొక్క, మారేడు మొక్క అన్నీ
మారేడాకులా?
కోసి మంచి ఆకులన్నీ ఒక కవర్లో పెట్టి.
వేసాము. దున్నడానికి అవ్వలేదండి, వర్షం పడుతుంది కదా. 2 రోజులు ఆరితే దున్నుతాను అన్నాడు రైతు. తనకే ట్రాక్టర్ ఉంది. ఈ ఆవులు కూడా రైతువేనండి, తోటలోనే మేస్తాయి. దున్నేసి తర్వాత కొంచెం కూరగాయ మొక్కలు ఏమైనా పెట్టుకుందాం అనుకుంటున్నాము. దానికి చుట్టూ ఫెన్సింగ్ లేకపోవడం వల్ల ఆవులు అవి వచ్చేస్తూ ఉంటాయి, మేకలు గొర్రెలు అన్నీ వస్తాయి. ఈ సంవత్సరం అందుకే ఫెన్సింగ్ వేయించుతున్నారు. కొబ్బరి తోట మామిడి తోట చుట్టూ కొబ్బరి మొక్కలు కూడా వేసామండి. అవి ఇప్పుడు కాపుకొచ్చాయి, గెలలేసాయి.
ఈ చెట్టు కాసిందండి.
రోడ్డు ఎమ్మటే ఉంటుందండి తోట, చూడడానికి చాలా బాగుంటుంది. కాకపోతే మేము రోజు రాము, రైతే చూసుకుంటాడు.
యువతలు కొంచెం పెద్దగా ఉన్నాయి చూడండి. ఇవి కాపుకొచ్చాయి కదా, అందుకే షెడ్ దగ్గర చెట్లు తీసేద్దామని. లోపల అన్ని కంగాలుగా ఉన్నాయి. సపోటా చెట్టు మొన్న కరెంటు వైర్ పడి కాలిపోయింది.
సపోటా చెట్టు అండి, కరెంట్ వైర్ పడిపోయి కాలిపోయింది. ఒక సపోటా చెట్టు, మామిడి చెట్టు, ఒక కొబ్బరి చెట్టు కూడా కాలిపోయి. ట్రాన్స్ఫార్మర్ ఉంది తోటమ్మటే ఒడ్డమ్మటి. అవి వేసవికాలం రవ్వలు పడి కాలిపోయాయి.
చల్లగా గాలేస్తుంది.
అరటి చెట్లు అండి ఇవి, అప్పుడొక గెల అప్పుడొక గెల వేస్తున్నాయి.
అరటి చెట్టు గెల వేసింది.
ఇప్పుడు ఒక గెల వేసింది. చాలా తియ్యగా బాగుంటాయండి చెట్టు కాయలు. ములగ చెట్టు ప్రస్తుతానికైతే కాయలు లేవు,
ఉందా? ఒక్కటి ఎలా కాసింది?
అంత చిగురు వచ్చింది.
ఇంకా ముదరలేదు.
మళ్ళీ మనం వచ్చిన దాకా
<laughs>
ఇంకో రకం ఏం కాయదు ఎందుకు?
ఏమో అడగాలి మరి.
తాటికాయలు కాయవా?
మా కొబ్బరి చెట్లు ఇంకా అన్నీ కాపుకు రాలేదండి.
తాటిపండు వాసన వస్తుంది.
కొన్ని కాసాయి, కొన్ని కాయలేదు. నేరేడు చెట్టు మొత్తం పురుగు పట్టినట్టు అయిపోయిందండి ఆకంతా ఎందుకో. తోట చుట్టూ అక్కడొకటి అక్కడొకటి నేరేడు చెట్టు ఉన్నాయండి. రోడ్డు వైపు మొత్తం పొడవుగా అరటి చెట్లు, కొబ్బరి చెట్లు వేసాము. చాలా బాగుంటుందండి చూడడానికి, మంచి గాలేస్తుంది, చాలా బాగుంటుంది.
దా, దు దు దు. ఏ రాజు దాలుగా దు దు.
మామిడికాయలు కూడా సువర్ణరేఖలు లేదండి తోటలోనూ, అది తెప్పించేద్దాం అనుకుంటున్నాము.
ఏయ్
బంగినపల్లి, చెరుకు రసం, కలెక్టరు, హిమా పసందు ఉన్నాయి.
వెళ్ళిపోయి.
కొత్తపల్లి కొబ్బరి.
రాజు అనిపిస్తుంది. వద్దులే, వద్దు వద్దు, బయట
పారిపోతాయండి మరి.
ఉండండి.
తీకమ్మా, వద్దు.
చూయించు చూయించు.
అయ్యేటందుకు
అతను తోటలోనూ ఒక మింగుపోతుని,
బతికుందా చచ్చిపోయిందా?
బతికే ఉంది కానీ బక్కిరద్దండి అమ్మగారు, అందుకే
ఒక ఉడుముని పట్టాడండి.
అదే అదేలే. దాని బుర్ర ఏదే?
బయటికి తీసి చూయించమంటే గోర్లతో బకిరేస్తుందండి,
నాకు అటు ఉందండి.
వద్దు.
వద్దు అనేసి అని అన్నాడు.
అదొకటేనా? ఉడుంపోతేదో అంటున్నావు?
ఇదే ఉడుము, ఇది మించిపోతండి.
మరి ఇంకొకటి? అంటే అదే అంటే
అయ్యో మింగిపోతుంది, పరిగెడతా అయ్యే కదా.
అది వేరే జంతువు.
దాని కాళ్ళు గోర్లు చూడండి ఎంతెంత ఉన్నాయో.
చాలా పెద్దదండి.
ఉంటాయండి అమ్మగారు.
పాదులు చేయించారండి మొక్కలకి. ఇది లోపల సైడ్ తోట అంటే చిన్న గెస్ట్ హౌస్ లాగా వేసుకున్నాం మేము. అది లోపల పూల మొక్కలు అవి వేసాము. లోపల కూడా కొబ్బరి చెట్లు ఉన్నాయి. రామఫలం, సీతాఫలం, లక్ష్మణ ఫలం వేస్తే సీతాఫలం మొక్క చనిపోయిందండి. తోటలో వేసాము ఇప్పుడు, అవి కొంచెం ఇప్పుడే పూతకొస్తున్నాయి. ఈ రామఫలం కూడా ఎర్ర చీమలు పట్టేసి కాయలు అయితే కాస్తుంది కానీ వాటిని పెద్దగా అవనివ్వడం లేదండి అసలు.
కాయలు పాడైపోతున్నాయి.
ఎప్పుడు చీమలే పడుతున్నాయి.
కోసేది
హ్మ్.
లేదా కోసేది.
పనస చెట్టు కూడా ఉందండి, కాయలు లేవు, అయిపోయాయి.
ఈ వర్షానికి పుడతాయి అసలు.
ఉంటాయి ఎక్కడో చూడండి. టేకు చెట్లు చూడండి అలా పూసాయి పువ్వులు.
టేకి పూలు, టేకు చెట్లు అండి, పువ్వులు బాగా
టేకు చెట్లు,
తెలంగాణలో అయితే దసరాకి టేకు ఈ
పూసాయి.
టేకు చెట్లు, టేకు చెట్లు,
పువ్వులన్నీ కోసి రంగులేస్తారు. వాటికి రంగులేసి బతుకమ్మ
ఆ పువ్వులు ఆకులు అన్నీ
టేకు చెట్లు, టేకు
పువ్వులు పువ్వులు.
తోటలో రాలిపోతూ ఉంటాయి ఎప్పుడు.
వాటికల్లా రంగులు వేస్తారు.
అవి చూడండి బాగుంటాయి. ఎండిపోయిన వాటిలాగా ఉంటాయి. చక్కగా వాటిని కోసుకొచ్చి రంగులు రంగు రంగు
రంగు నీటిలో ముంచుతారేమో.
అవి పక్క తోట వాళ్ళవండి, మనకి వాళ్ళకి మధ్యలో వేశారు.
ముంచేసి రంగులు రంగులు పేర్చుతారు.
మనం చేద్దామా బతుకమ్మ ఈసారి? మనం చేయలేము, మనిద్దరం ఆడదాం.
ఇక్కడ ఎవ్వరు ఆడరు అసలు. ఒకరికొకరు నుంచొని బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో.
ఓకేనండి, మా తోట చూశారు కదా ఎలా ఉంది.
కామెంట్ చేయండి, లైక్ చేయండి, subscribe చేసుకోండి. ఓకే, బాయ్ అండి.